Hello everyone, welcome to my YouTube channel Teluguammaie Janu. ఈరోజు నేను వచ్చేసాను frnd app. అసలు ఈ యాప్ ఏంటి, దీని ద్వారా డబ్బులు సంపాదించవచ్చు అంటున్నారు, అది నిజమా కాదా? అండ్ ఈ frnd app ఎలా ఉంటుంది, జెన్యూనా? అండ్ ఇందులో కాల్స్ వచ్చేసి మనకి ఎలా ఉంటాయి అంటే గర్ల్స్ అయితే ఎలా మాట్లాడతారు, బాయ్స్ అయితే ఎట్లా మాట్లాడతారు, అండ్ ఎవరు ఎవరికి కనెక్ట్ అవుతుంది, ఏజ్ పరంగా ఏమన్నా ఉంటుందా, అండ్ మన నేమో మన ఫోన్ నెంబర్ ఎవరికైనా తెలుస్తుందా అనేది నేను ఇక్కడ చెప్తానమాట. యాక్చువల్లీ నేను కూడా ఇది ఒక యూట్యూబ్లో చూశాను. చూసి అసలు ఎంతవరకు జెన్యూన్, ఇది సామాన్యులకి డబ్బులు అందిస్తుందా లేదంటే ఇంకేమన్నా ప్రాబ్లం ఉందా అనేది చూశానమాట. అండ్ దీని గురించి ఫుల్ వీడియో అనేది చేస్తున్నాను. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్కి వచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి, ఏదైనా స్పెషల్ వీడియో కావాలి అనుకుంటున్నట్లయితే కింద కమెంట్ సెక్షన్లో అడగండి, ఓకేనా? సో చలో మరి వీడియో అనేది స్టార్ట్ చేద్దాం.
ఇది వచ్చేసి frnd app అనమాట. దీన్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇట్లా ఓపెన్ అవుతుంది. సో ఫస్ట్ వచ్చేసి మనకి హోమ్ స్క్రీన్ చూపిస్తుంది అనమాట. నేను ఓపెన్ చేయగానే నాకు ఇక్కడ కాలర్ ట్యూన్ ఉంది కదా, అది ఓపెన్ అయిపోయింది. నేను హోమ్ స్క్రీన్లోకి వెళ్ళాను. హోమ్ స్క్రీన్లోకి వెళ్ళినప్పుడు ఇట్లా ఉంటుంది అనమాట పేజ్. మీకు అన్నీ కనిపిస్తూ ఉంటాయి అనమాట. అంటే మీరు ఇక్కడ లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. మీ ఫోన్ నెంబరు, మీ పేరు, మీ నిక్ నేము ఇవన్నీ ఇచ్చి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. మెయిల్ ఐడి ఇవన్నీ ఇచ్చిన తర్వాత మనకి ఇట్లా ఓపెన్ అయ్యి చూపిస్తుంది అనమాట. చూపించిన తర్వాత మనకి ఇక్కడ కాలర్లోకి వెళ్తే అన్ని కాల్స్ వెళ్తూ ఉంటాయి అన్నమాట. అంటే మీరు కాల్ మాట్లాడాలి అనుకుంటున్నట్లయితే ఆన్లైన్ క్లిక్ చేయండి అని చెప్పి ఇక్కడ గ్రీన్ కలర్ బటన్ ఒకటి కనిపిస్తుంది. సో దాన్ని క్లిక్ చేస్తే మీకు ఆటోమేటిక్గా కాల్స్ వెళ్ళిపోతూనే ఉంటాయి, వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారనమాట. అండ్ ఇక్కడ నిజానికి వచ్చేసరికి కాల్స్ మనం గర్ల్స్ అయితే బాయ్స్కి వెళ్తుంది ఫోను. బాయ్స్లో వచ్చేసరికి రకరకాల మంది ఉంటారండి. అసలు మీరు ఈ వినకూడని మాటలు కూడా వినాల్సి వస్తుంది. ఈ యాప్ నాకు అందుకే నచ్చలేదన్నమాట. అండ్ ఇందులో ఇంకొకటి ఉంది, ఇక్కడ కింద గ్రూప్ ఉంది చూడండి. దాంట్లోకి వెళ్తే గ్రూపులు ఉంటాయన్నమాట. గ్రూపుల్లో మాట్లాడుకుంటూ ఉంటారు. మనం అందులో జాయిన్ అయిపోయి మనం కూడా మాట్లాడుతూ ఉండటం అనమాట. ఎంతసేపు మాట్లాడితే అన్ని రూపాయలు వస్తాయి అని అర్థం. ఓకే. అండ్ ఇక్కడ వచ్చేసరికి హోమ్ స్క్రీన్లో నుంచి నా ప్రొఫైల్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, ఎల్లో రోజులు గెలుచుకోండి, ఒక్క ఎల్లో రోజు ఒక్క రూపాయి అనమాట. సో అట్లా చూపిస్తుంది. అసలు నేను ఫోన్ మాట్లాడకుండా నేను యువతల వాళ్ళకి ఎలా చెప్తాను, అందుకని చెప్పి నేను ఫోన్ మాట్లాడి మీకు చూపిస్తున్నాను చూడండి. కన్వర్షన్ రేట్ వచ్చేసి మనకి 1 రూపీ ఉంది, కానీ వాళ్ళకి 0.9 పైసా ఇస్తారనమాట. మనకి GST tax cut అవుతుందని చెప్తారు. ఓకే. అండ్ నేను 2-3 కాల్స్ మాట్లాడాను. ఒక కాల్ మాట్లాడితే నాకు 14 రూపీస్ వచ్చాయి, ఇంకొకటి మాట్లాడితే 30 రూపీస్ వచ్చాయి అనమాట. ఓకే. సో అంటే ఎన్ని నిమిషాలు మాట్లాడితే అన్ని కాయిన్స్ అనేది మీకు యాడ్ అవుతాయి, అన్ని ఎల్లో రోజెస్ వస్తాయి. ఒక్కొక్క రోజుకి మీకు ఒక్కొక్క రూపీ వస్తుంది. అవి ఎట్లా కలెక్ట్ చేసుకోవాలి, విత్డ్రాల్ చేసుకోండి అని అడుగుతుంది అనమాట. అక్కడ మనం క్లిక్ చేస్తే మనకి మెయిల్ ఆటోమేటిక్గా చూపించేస్తుంది. ఓకే అనుకుని క్లిక్ చేస్తాం కదా, క్లిక్ చేసిన తర్వాత ఒక సెకండ్ టైం తీసుకుంటుంది అనమాట. అండ్ ఇది పేమెంట్ ఫెయిల్డ్ అని చూపిస్తుంది. నెక్స్ట్ ఈలోపు మనము ట్రెండింగ్లోకి వెళ్ళిపోదాం. ఓకే, ట్రైనింగ్స్ కావాలి అంటే ఇక్కడ ఫోన్ నెంబర్లు కనపడుతున్నాయి కదా, దాని మీద క్లిక్ చేస్తే మీకు ఫోన్ ఎట్లా మాట్లాడాలి, ఎవరితో ఏం మాట్లాడాలి అనేది నేర్పిస్తారనమాట. ఓకే, విత్డ్రాల్ పెండింగ్ వచ్చింది. అండ్ ఫస్ట్ టైం నేను 30 రూపీస్ డ్రా చేసినప్పుడు కూడా సేమ్ ఇట్లాగే వచ్చింది. ఆ అమౌంట్ పడిందా లేదా అనేది నాకు తెలియలేదు, ఒక మెసేజ్ రాదు, ఏం ఉండదన్నమాట ఇంకా. సో డబ్బులు పడతాయి అన్న నమ్మకం అయితే నాకు లేదు, నాకైతే పడలేదన్నమాట. ఓకేనా. అండ్ ఇక్కడ జెన్యూనా కాదా అంటే నాకు నచ్చిన విషయం ఏంటంటే ఇందులో మీ ఫోన్ నెంబర్ కానీ మీ పూర్తి పేరు కానీ ఎవరికీ తెలియదు. అదొక్కటే నాకు జెన్యూన్గా అనిపించింది, బాగా అనిపించింది. పేమెంట్ అయితే రాదు. కాల్స్ వచ్చేసరికి ఇక భయంకరంగా ఉంటాయి అన్నమాట. ఇక మగపిల్లలు ఎట్లా మాట్లాడతారో మీకు తెలిసిందే కదా, సో అలా ఉంటాయి ఆ కాల్స్. ఆ కాల్స్ అయితే మనం అస్సలు వినలేము. నెక్స్ట్ లెఫ్ట్ సైడ్ బటన్ మీద నొక్కితే ఈ ఆప్షన్స్ అన్నీ వచ్చినాయి అనమాట. వీటన్నిటితో మనకు అసలు పనే లేదనుకోండి, పక్కకు తీసేద్దాం. అండ్ మీ కేటగిరీస్, ఫ్రెండ్స్ కావాలా అది అడుగుతారు. ఇంకొకటి దిక్కుమాల నోటిఫికేషన్ ఒకటి వస్తుందండి, విసుగ్గా ఉందా, మాట్లాడాలనుకుంటున్నారా, అందమైన అబ్బాయిలతో మాట్లాడాలనుకుంటున్నారా అని వస్తుంది. ఈ కాల్స్ అసలు నాకు అస్సలు నచ్చలేదు, మీరు అసలు జాయిన్ అవ్వద్దు. నాకు నచ్చలేదని నేను జెన్యూన్ రిప్లై ఇస్తున్నాను అనమాట. వీడియో అలా అనిపించింది, మీకు నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you, bye.